హలో, నేను మీ శేషరావు. ఏ దేశానిదైనా ఆర్థిక పరిస్థితిని రెండు అంశాల్లో కొలుస్తారు. ఒకటి బంగారం నిల్వలు ఎంత ఉన్నాయి, రెండు విదేశీ మారక నిల్వలు ఎన్ని ఉన్నాయి. ఈ రెండు బేస్ చేసుకొని ఆ దేశానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది అనే దాని మీద ఒక అంచనాకి వస్తూ ఉంటారు ఆర్థికవేత్తలు. ప్రపంచ దేశాల్లో ఆయా దేశాల ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అనే దానికి ఈ రెండు కొలమానాలు. మరి భారతదేశం యొక్క పరిస్థితి ఏంటి అని అంటే, ఈ మధ్యకాలంలో భారతదేశం బంగారాన్ని కొనుగోలు చేయడంతో పాటు విదేశాల్లో దాచుకున్నటువంటి బంగారాన్ని కూడా తీసుకొచ్చేసింది దేశానికి, ముందు జాగ్రత్త చర్యగా నరేంద్ర మోడీ గారు. సో ఇప్పుడు మన దేశంలో బంగారపు గనులు పుష్కలంగా పడుతున్నాయి. జబల్పూర్లో తవ్వే కొద్ది బంగారం ఉంది అని అంటున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో తాజాగా ఆల్రెడీ బంగారం తయారవుతుంది. Deccan minings corporation, Deccan mining corporation అనేది ఆల్రెడీ అక్కడ జొన్నగిరి అనేటువంటి ప్రాంతంలో కర్నూలు జిల్లాలో బంగారాన్ని బయటికి తీసుకొస్తూ ఉంది, బంగారాన్ని తయారు చేస్తూ ఉంది. రాబోయేటువంటి రోజుల్లో ఒక్క ఆంధ్రప్రదేశ్ నుంచే ఏడాదికి వచ్చేసి సుమారుగా ఏడు వందల యాభై కేజీలు ప్రాథమికంగా వస్తుంది. ఆ తర్వాత వెయ్యి కేజీల వరకు రావచ్చు అని చెప్పి అంచనా వేస్తున్నారు. అంటే ఏడాదికి ఒక టన్ను ఒక్క ఏపీ నుంచే రాబోతుంది బంగారం రాబోయేటువంటి రోజుల్లో. ఇక ప్రధానంగా భారతదేశంలో మధ్యప్రదేశ్లో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, జార్ఖండ్లో, ఉత్తరప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్లో బంగారపు గనులు అనేకము ఉన్నాయని చెప్పి సర్వే ఆఫ్ ఇండియా తేల్చింది. ఇప్పుడు సర్వే ఆఫ్ ఇండియా సర్వే చేసి తేల్చింది. ఆ రాష్ట్రాల్లో ఏ ప్రాంతాల్లో ఈ గనులు ఉన్నాయి అనేది నేను మీకు స్పష్టంగా చెప్తాను. ఈ గనులన్నీ బంగారాన్ని తయారు చేయడం స్టార్ట్ స్టార్ట్ చేస్తే బంగారాన్ని ఆ గనుల నుంచి తయారు తయారు చేయడం కనుక ప్రారంభమైతే పూర్తి స్థాయిలో, ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైంది, దక్కన్ మైనింగ్ కార్పొరేషన్ చేస్తుంది. అలాగే మిగతా రాష్ట్రాల్లో కూడా చేరిస్తే అసలు దిగుమతి అనేది అవసరం లేదు భారతదేశానికి. భారతదేశంలో తయారవుతున్నటువంటి బంగారాన్నే విదేశాలకు అమ్మొచ్చు. ఆ పరిస్థితి వస్తుంది రాబోయే రోజుల్లో భారతదేశానికి. ఇప్పుడు బంగారాన్ని దిగుమతి చేసుకుంటున్నటువంటి కారణంగా వాణిజ్య లోటు అనేది ఎక్కువ పెరిగిపోతుంది. దాంతో విదేశీ మారక నిల్వలు తరిగిపోతున్నాయి. సో బంగారం నిల్వలు పెంచుకోవాలంటే విదేశీ మారక నిల్వల్ని తగ్గించుకోవాల్సి వస్తుంది. బట్ బంగారం నిల్వలు, విదేశీ మారక నిల్వలు రెండు ఉంటే కనుక ఆ దేశం యొక్క ఆర్థిక పరిస్థితి బాగుంది అని చెప్పి లెక్క. కానీ ఆ పరిస్థితి భారతదేశానికి లేదు. బట్ రాబోయేటువంటి రోజుల్లో మా భారతదేశంలో ఉండేటువంటి బంగారు గనులు ఏవైతే ఉన్నాయో ఈ బంగారు గనులన్నీ కూడా గనులన్నింటినీ కూడా యాక్టివేట్ చేసి బంగారాన్ని తయారు చేయడం కనుక ప్రారంభమైతే పుష్కలంగా బంగారం ఉంటుంది భారతదేశంలో అని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇప్పుడు దాదాపు జబల్పూర్లో వెయ్యి హెక్టార్లు, రెండున్నర వేల ఎకరాల్లో బంగారం ఉంది అని చెప్పి ఐడెంటిఫై చేసింది సర్వే ఆఫ్ ఇండియా.
ఇప్పుడు ఏమేమి చోట్ల ఉన్నాయి? కర్ణాటక కర్ణాటకలో కర్ణాటక రాష్ట్రంలో హుట్టి అనేటువంటి ప్రాంతంలో బంగారపు గనులు ఉన్నాయి. హుట్టి అనేటువంటి ప్రాంతంలో ఇక్కడి నుంచి ఏడాదికి వన్ పాయింట్ ఎయిట్ టన్నులు వస్తుందని చెప్పి లెక్కేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక టన్ను, కర్ణాటకలోని హుట్టి నుంచి వన్ పాయింట్ ఎయిట్ టన్నులు ఏడాదికి వస్తుందని చెప్పి చెబుతున్నారు. ఇక కేజీఎఫ్ దాదాపు రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కేజీఎఫ్, దాని నుంచి ఎనిమిది వందల టన్నుల బంగారాన్ని ఆల్రెడీ తీశారు రెండు వేల ఒకటి వరకు. ఆ తర్వాత మూసేశారు. ఎందుకు? బంగారం తయారు చేసే దానికన్నా కూడా బయట నుంచి దిగుమతి చేసుకుంటే తక్కువ ధరకు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో. కానీ ఇప్పుడు అంతర్జాతీయంగా మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా బంగారం రేటు దిగుమతి చేసుకోవడం అంటే చాలా కష్టంగా ఉంది. అందుకే ఇప్పుడు మళ్ళా కేజీఎఫ్ నుంచి, ఈ కర్ణాటకలో ఉన్నట్టు కేజీఎఫ్ నుంచి మళ్ళీ బంగారాన్ని తయారు చేయడం ప్రారంభించారు తిరిగి. సో ఇది ఈ ట్వంటీ కన్నా ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది, టన్నుల కొద్ది బంగారం వస్తుంది. ఎక్కువ ఉత్తరప్రదేశ్ యూపీలో సోన్ భద్ర సోన్ భద్ర అనేటువంటి ప్రాంతంలో ఇక్కడ బంగారం తవ్వకాలు చేస్తే కనుక బంగారం విరివిగా లభిస్తుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో జొన్నగిరి అనేటువంటి ప్రాంతం ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ చేశారు, ఆల్రెడీ బంగారం తయారు చేస్తున్నారు, అక్కడ బంగారాన్ని తవ్వి తీస్తున్నారు బంగారం గనులు. ఇక జార్ఖండ్ జార్ఖండ్లో జార్ఖండ్లో ఏంటి తూర్పు సింగమం అని ఈ ప్రాంతం, తూర్పు సింగ్ భూమ్ ఈ ప్రాంతంలో గనులు ఉన్నాయని చెప్పేశారు. ఇక కర్ణాటకలోని గడక్, కర్ణాటకలో చాలా ప్రాంతాల్లో ఉంది గడక్, గడక్ అనేటువంటి ప్రాంతంలో అక్కడ ఉన్నాయి గనులు. ఇక చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. జబల్పూర్లో అయితే విరివిగా లభిస్తుంది తవ్వే కొంది బంగారం. సో ఇవన్నీ కనుక అయితే కనుక ఏడాదికి వచ్చేసి కనీసం వంద టన్నులు వంద టన్నులు బంగారం ఒక్క భారత్లోనే మనం తయారు చేసుకోవచ్చు, భారత్లోనే తవ్వి తీయచ్చు వంద టన్నులు బంగారం అని చెప్పి అంచనా వేస్తుంది సర్వే ఆఫ్ ఇండియా. సో ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్పాను కదా, దక్కన్ మైనింగ్స్ కార్పొరేషన్ ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో తయారు చేస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో కూడా ఇప్పుడు గ్లోబల్ టెండర్ పిలిచి బంగారం తవ్వకాలని ప్రారంభించింది భారతదేశం. సరే, ఇప్పుడు అసలు భారతదేశం యొక్క పరిస్థితి ఏంటి అనేది చూద్దాం. ప్రపంచంలో భారతదేశం యొక్క పరిస్థితి ఏంటి బంగారం విషయంలో. ఇక్కడ చూడండి, ఎక్కడెక్కడ countries with highest gold reserves, ఏ దేశంలో ఎక్కువగా బంగారు నిల్వలు ఉన్నాయంటే అమెరికాలో ఉంది, ఎనిమిది వేల నూట ముప్పై మూడు మెట్రిక్ టన్స్ ఉంది. జర్మనీలో ఆ తర్వాత రెండో ప్లేస్లో జర్మనీ ఉంది, మూడు వేల మూడు వందల యాభై ఐదు మెట్రిక్ టన్స్ ఉంది. ఇటలీలో రెండు వేల నాలుగు వందల యాభై రెండు మెట్రిక్ టన్స్ ఉంది. ఫ్రాన్స్లో రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు మెట్రిక్ టన్స్ ఉంది. రష్యాలో రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది మెట్రిక్ టన్స్ ఉంది. చైనాలో రెండు వేల పదకొండు మెట్రిక్ టన్స్ ఉంది. స్విట్జర్లాండ్లో ఒక వెయ్యి నలభై మెట్రిక్ టన్స్ ఉంది. జపాన్లో ఎనిమిది వందల నలభై ఆరు మెట్రిక్ టన్స్ ఉంది. ఇండియాలో ఏడు వందల ఎనభై ఏడు మెట్రిక్ టన్స్ బంగారం ఉంది. ఇది ఇప్పటి వరకు మనకి రెండు వేల ఇరవై మూడు సోర్స్ ప్రకారం ఇది ఈ డేటా ఆల్రెడీ వచ్చింది. ఈ డేటా ప్రకారం మన మన మెట్రిక్ టన్స్ ఏడు వందల ఎనభై ఏడు మెట్రిక్ టన్స్ ఉంది. మరి largest economies by share of G D P, జీడిపిలో మనం ఎక్కడున్నాం ఇది చూడండి. జీడిపిలో నాలుగో ప్లేస్లో ఉన్నాం. బంగారం నిల్వల్లోనేమో మనం ఎక్కడో ఉన్నాం, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదో ప్లేస్లో ఉన్నాం బంగారం నిల్వల్లో. జీడిపిలోకి వచ్చేటప్పటికి మనం నాలుగో ప్లేస్కి వచ్చాం. అంటే ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి రేటుకు వచ్చేటప్పటికి నాలుగో ప్లేస్లో మనం ఉన్నాం. ఇక ఫారిన్ ఎక్స్చేంజ్, నేను ఇందా చెప్పాను విదేశీ మారక నిల్వలు, ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్, విదేశీ మారక నిల్వలు తీసుకుంటే చైనాలో హైయెస్ట్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, డాలర్స్ మూడు వేల నూట అరవై బిలియన్ డాలర్స్ ఉంది. జపాన్లో వచ్చేసి పన్నెండు వందల ఎనభై బిలియన్ డాలర్స్ ఉంది. ఇండియాలో ఏడు వందల ఎనభై బిలియన్ డాలర్స్ మాత్రమే ఉంది. సో అంటే మనం బంగారం నిల్వల్లో అలాగే విదేశీ మారక నిల్వల్లో వెనకబడి ఉన్నాం, చైనా కంటే బాగా వెనకబడి ఉన్నాం. రష్యా మనకన్నా వెనకబడి ఉంది విదేశీ మారక నిల్వల్లో, ఆరు వందల యాభై బిలియన్ డాలర్స్ ఉన్నాయి. అక్కడ రష్యాలో యుద్ధం జరుగుతుంది కాబట్టి. సౌదీ అరేబియాలో ఐదు వందల అరవై బిలియన్ డాలర్స్ ఫారిన్ రిజర్వ్స్ ఉన్నాయి. అలాగే హాంకాంగ్లో ఐదు వందల ఇరవై బిలియన్ డాలర్స్ ఉంది, సింగపూర్లో ఐదు వందల ఇరవై బిలియన్ డాలర్స్ ఉంది, బ్రెజిల్లో నాలుగు వందల డెబ్బై బిలియన్ డాలర్స్ ఉంది. సో విదేశీ మారక నిల్వల్లో కొంచెం మెరుగ్గా ఉన్నాం కంపేర్ చేస్తే మిగతా దేశాల కంటే పోలిస్తే, చైనా కంటే వెనుకబడి ఉన్నాం. వెరాస్ బంగారం విషయంలో మాత్రం బాగా వెనుకున్నాం. అందుకే బంగారాన్ని కొనుగోలు చేస్తుంది భారతదేశం, బంగారాన్ని కొనుగోలు చేస్తుంది టన్నుల కొద్దీ ఈ మధ్యకాలంలో కొనుగోలు చేసేటువంటి కార్యక్రమంలో ఉంది. అందుకే బంగారం రేటు దేశీయ అవసరాలకి సరిపడా లేదు, రిజర్వ్ బ్యాంకు కొని నిల్వ చేస్తుంది. దాని కారణంగానే ఇప్పుడు రేటు పెరిగింది. ఇప్పుడు యాజ్ ఆఫ్ now rate ఎంత ఉంది చూద్దాం. ఇప్పుడు ఇది హైదరాబాద్ బంగారం రేటు. ఇవాళ బంగారం రేటుని కనుక చూస్తే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం తొంభై మూడు రూపాయలు తగ్గింది గ్రాముకి. విచిత్రమైన పరిణామం ఏంటంటే బంగారం మార్కెట్, బులియన్ మార్కెట్లో ఒకవేళ తగ్గితేనేమో వందల్లో తగ్గిద్ది, పెరిగితేనేమో వేలల్లో పెంచేస్తారు. ఇది ఒక పెద్ద గ్యాంబ్లింగ్ బులియన్ మార్కెట్లో. ఇప్పుడు పెరుగుతున్న రేట్లకి గ్యాంబ్లింగ్ కూడా తోడైంది. ఇప్పుడు తగ్గితేనేమో తొమ్మిది తొంభై మూడు రూపాయలు, అదే పెరిగితే కనీసం మూడు వేలు నాలుగు వేలు పెంచుతారు. సో ఇవాళ మార్కెట్ రేట్ ప్రకారం అయితే తొంభై మూడు రూపాయలు గ్రాముకు తగ్గింది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం, ఎనభై ఐదు రూపాయలు ఇరవై రెండు క్యారెట్లు తగ్గింది, డెబ్బై రూపాయలు పద్దెనిమిది క్యారెట్ల బంగారం తగ్గింది. సో ఇవాళ మార్కెట్ ఎంత ఉంది? gold rate పర్ గ్రామ్ వచ్చేసి ఇరవై నాలుగు క్యారెట్లు పదివేల నాలుగు వందల తొంభై రూపాయలు ఉంది పర్ గ్రామ్. ఇరవై రెండు క్యారెట్లు వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల ఎనభై మూడు రూపాయలు ఉంది. అదే పద్దెనిమిది క్యారెట్స్ బంగారం అయితే ఎనిమిది వేల ఐదు వందల ఎనభై మూడు రూపాయలు పద్దెనిమిది క్యారెట్లు ఉంది. పదకొండు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు పర్ గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఉంది. ఇది ఇరవై రెండు క్యారెట్ల బంగారం వాల్యూ పదివేల నాలుగు వందల తొంభై రూపాయలు అనేది. సో ఇది బంగారం రేటు ఇవాళ మార్కెట్లో ఉండేటువంటి పరిస్థితి. సో కాబట్టి తగ్గినప్పుడేమో వందల్లో తగ్గిద్ది, పెరిగినప్పుడేమో వందల్లో పెరుగుతుంటుంది అనమాట. సో కాబట్టి బంగారం ఇప్పుడు అన్ని రకాల అన్ని చోట్ల గ్యాంబ్లింగే. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు బంగారం దేశీయంగా దేశాలు కొంటున్నాయి కాబట్టి సామాన్యులకు అందుబాటులో రావట్లేదు. బులియన్ మార్కెట్లో కూడా గ్యాంబ్లింగ్ జరుగుతుంది. సో వెరసి ఇప్పుడు అందులో దసరా ఈ సందర్భంగా బంగారం కొనుగోలు చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇప్పుడు బంగారం రేట్లు పెరుగుతూ ఉన్నాయి గత మూడు నాలుగు రోజుల నుంచి. ఇప్పుడు కొంచెం తగ్గుముఖం పట్టింది ఇవాళ స్లైట్గా. రాబోయేటువంటి రోజుల్లో మరి తగ్గుతుందా పెరుగుతుందా అంటే ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి పరిస్థితుల మీద దాని ధర ఆధారపడి ఉంది. సో ప్రపంచంలో ఇప్పుడు మనం అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం తీసుకుంటే కనుక దాదాపు మూడు వేల ఏడు వందల డాలర్లు దాటిపోయింది. అది నాలుగు వేల ఐదు వందల డాలర్ దాకా వెళ్ళొచ్చు అంటున్నారు. ఒకవేళ అదే కనుక వెళ్తే లక్ష యాభై వేలు అవుతుంది. అది వెళ్లకుండా ఉండాలంటే రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ఆగిపోవాలి, ట్రంప్ ఈ ట్రేడ్ వార్ని ఆపేసేయాలి. ఈ రెండు జరిగితే కనుక బంగారం డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి అంతర్జాతీయ బులియన్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు. సో దీన్ని బట్టి మన భారతదేశం బంగారం విషయంలో అలాగే విదేశీ మార్కెట్ నిల్వల్లో ఏ పరిస్థితిలో ఉంది, ఇప్పుడు దేశీయంగా బంగారాన్ని ఎందుకు కొనుగోలు చేస్తుంది అనేది మీకు అవగాహన వచ్చి ఉండొచ్చు. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.